హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. చాలా చాలా బెస్ట్ ఆఫర్లో ఉన్నాయి మేడం. బ్రాండెడ్ ట్యాగ్ ఉన్న క్వాలిటీ కార్డ్ సెట్స్ ఇవన్నీ కూడా రియాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సైజ్ వచ్చి XL size వస్తుందండి. ఓవరాల్గా టాప్ వచ్చేసి కాలర్తో మీకు ఈ విధంగా బటన్స్తో వచ్చి ఇక్కడ కింద స్లిట్ వస్తుంది అనమాట. ఇది ఏ లైన్ ప్యాటర్న్లో ఉంటుంది. ఏ లైన్ అంటే తెలుసు కదా మేడం, ఇక్కడ క్లోజ్డ్ ఉంటుంది, సైడ్స్ అంబ్రెల్లా ప్యాటర్న్లో స్టైల్ ఇలా డిఫరెంట్గా వచ్చి మీకు ప్యాంట్ వచ్చేసి సేమ్ డిజైన్ సేమ్ కలర్లో ప్యాంట్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా స్ట్రైట్ కట్లో ప్యాంట్ వచ్చేస్తుంది. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సారీ, ప్లాజో స్టైల్లో ప్యాంట్ వస్తుందండి. Card set XL size, cost వచ్చి 500 plus shipping, very budget friendly అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది, చూపిస్తాను. ఈ కలర్ వచ్చేసి పింక్ కలర్. ఇందులో వచ్చిన కలర్ చార్ట్ అయితే ఇది అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ కలర్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అనదర్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి, టమాటో రెడ్ కలర్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ యూనిక్ డిజైన్స్ ఉంటాయి మేడం. సైజ్ వచ్చి XL size, cost వచ్చి 500 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చి చైనీస్ కాలర్తో వస్తుంది. చూసారు కదా, చాలా డీటెయిల్గా అన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుంటుంది. చాలా క్లాసీగా ఉంటాయండి ఇవన్నీ కూడా వేసుకుంటే. అందులో కలర్ చార్ట్ ఇవన్నీ చైనీస్ కాలర్లో కలర్ చార్ట్ అనమాట. Green colour, peach colour, colour combinations కూడా చాలా బాగున్నాయి. సో మీరు అందరూ కూడా నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మెంతి ఎల్లో, స్క్రీన్ పైన బుకింగ్ నెంబర్ ఉంటుంది. ఇంకెవరికైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. టోటల్గా 8 కలర్ చార్ట్ అయితే ఉంది. సైజ్ వచ్చి XL size. మీకు నచ్చిన కలెక్షన్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ, తొందరగా గ్రాప్ చేసేసుకోండి. Thank you.